మంతిని పట్టణంలో అఖిలభారత యాదవ మహాసభ సమావేశం. మంతిని పట్టణంలోని శ్రీ లక్ష్మీ భారతి గార్డెన్లో పెద్దపల్లి జిల్లా యాదవ సంఘం నాయకుల ఆధ్వర్యంలో అఖిలభారత యాదవ మహాసభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి యాదవ కులస్తులు భారీ సంఖ్యలో హాజరై వారి ఐక్యతను చాటుకున్నారు. రాబోయే రోజుల్లో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో యాదవ కులస్తుల విజయానికి యాదవ కులస్తులంతా సహకరించి పార్టీలకు అతీతంగా గెలుపుకు కృషి చేయాలని పెద్దపల్లి జిల్లా నాయకులు తీర్మానించారు. యాదవ కులస్తులు ఆర్థికంగా ఉన్నా కానీ రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. మన యాదవ కులస్తులంతా ఐక్యమత్యంగా ఉండి రాజకీయంగా ఎదగాలని జిల్లా సంఘం నాయకులు పిలుపునిచ్చారు. రెండో సభ నిర్వహించడానికి ఆదివారం రోజు యాదవ కులస్తులంతా హాజరై యాదవ కుల ఐక్యమత్యాన్ని చాటాలని నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు అధ్యక్షులు మేకల మల్లేష్ యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ సందెనవేనా రాజేందర్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు దార నరసింహ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శులు ఉడుత పర్వతాలు యాదవ్, నాగరాజ్ యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తోట్ల తిరుపతి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
చట్టాన్ని తీసుకొస్తే మరి రాబోయే ఎన్నికల్లో మన యాదవ సోదరులందరూ కూడా వివిధ హోదాల్లో ఉన్నటువంటి పదవులకు పోటీ చేసి గెలిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి కొత్త కమిటీలు వేయాలనేటువంటి ఉద్దేశంగా మరి జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారంగా ఈరోజు మరి మంతిని గ్రామంలో, మంతిని పట్టణంలో యాదవ సంఘం బాడీని వేయాలనే ఉద్దేశంగా కూర్చున్నాం. కానీ మరి కొన్ని కారణాల వల్ల మరి ఇప్పుడు వ్యవసాయ పనులు కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి అనుకున్న అంత కానీ ఆశించినంత వాళ్ళు కానీ హాజరు కాలేదు. కాబట్టి మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక అడా కమిటీని వేసాం. ఆ అడా కమిటీలో ఒక 5 మెంబర్స్ని వేసి వారందరూ కూడా గ్రామాల్లో ఉన్నటువంటి యాదవ సోదరులందరినీ చైతన్యపరిచి వాళ్ళందరినీ కూడా రేపు వచ్చే ఆదివారం రోజు 6వ తారీఖు నాడు, జూలై 6వ తారీఖు నాడు మరి ఇదే మంతిని పట్టణంలో యాదవ సంఘం మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్కు ప్రతి గ్రామం నుంచి కూడా యాదవ సోదరులందరూ కూడా తరలి రావాలని, వారందరూ వచ్చి ఈ కమిటీ ఏర్పాటులో వారి సహకారం అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. 6 తారీఖు నాడు తప్పకుండా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి యాదవ సోదరులందరూ కూడా వచ్చి ఈ ఎన్నికల దానిలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి ప్రతి యాదవ సోదరులందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. జై యాదవ్.
ఈరోజు మంతిని మండల్ యాదవ సోదరులందరికీ కూడా సమావేశమైనాం. ఆ సమావేశంలో జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, మన డివిజన్ ఉన్నటువంటి యాదవ సోదరులందరూ కూడా స్వల్పంగా హాజరైనారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మండల్ బాడీ, మనము ఈ మండల్, మంతిని మండలంలో ఉన్నటువంటి 34 గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి యాదవ సోదరులందరూ కూడా హాజరై మన సంఘం బలోపేతనానికి ఒక అధ్యక్షుని ఎన్నుకున్నట్టయితే తప్పకుండా ఆ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి యాదవ సోదరులకు ఒక లోకల్ బాడీ, అంటే మన యొక్క రాబోయే ఎలక్షన్లలో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సింగిల్ విండో కావచ్చు, ఇంకా మన సంఘం సంబంధించినటువంటి గొర్రె కాపర్ల ఎలక్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజులలో రాజకీయానికి పునాది వేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా మనము ఆర్థికంగా ఉన్నాము, కానీ రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లా నాయకత్వము ప్రతి బాడీ, ప్రతి మండల్ బాడీ కూడా వేసి, ఆ మండల్ బాడీ ద్వారా గ్రామ కమిటీలు వేసినట్టయితే రాబోయే రోజులలో మనము గ్రామ గ్రామ లెవెల్లో మనము రాజకీయంగా ఎదిగినట్టయితే రాబోయే రోజులలో మనం అంటే ఏంది, మన సత్తా ఏంటి అని నిరూపించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వచ్చే ఆదివారం నాడు, ఈరోజు ఒక అడా కమిటీ వేసినాం. అడా కమిటీలో ఐదుగురు సభ్యులు ఉన్నారు మన యాదవ సోదరులు. ఆ ఐదుగురు కూడా ఈ 34 గ్రామ పంచాయతీల్లో తిరిగి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి మన మాజీ సర్పంచులు కావచ్చు, లేకపోతే ఎంపీటీసీలు కావచ్చు, ఆ సంఘం పెద్ద మనుషులు కావచ్చు, ప్రతి ఒక్కరు చేరదీసి ఆ గ్రామం నుంచి మినిమం 5 నుంచి 10, 10 నుంచి 20 మంది, పెద్ద గ్రామం అయితే 20 మంది కూడా వచ్చేటట్టు చేసుకొని వచ్చే ఆదివారం నాడు పెద్ద పెద్ద ఎత్తున మన మంతిని మండల్ అధ్యక్ష, కార్యదర్శి, ఉపాధ్యక్షుని ఎన్నుకున్నట్టయితే రాబోయే రోజులలో మన సంఘం బలోపేతానికి కృషి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏమైనా పనులున్నా పక్కకు పెట్టి మన సంఘానికి బలోపేతనానికి అందరూ సహకరిస్తారని కోరుకుంటూ తప్పకుండా ఆదివారం వస్తారని తెలియజేసుకుంటున్నాను. జై యాదవ్.